శని భగవానుడు మీన రాశిలో ప్రత్యక్ష సంచారం. మేషం మరియు మీన రాశితో సహా ఈ రాశిచక్ర గుర్తుల జీవితాల్లో ప్రధాన మార్పులు సంభవిస్తాయి. 28 నవంబర్ 2025న శని గ్రహం తన తిరోగమన గమనాన్ని వదిలి తన ప్రత్యక్ష మార్గాన్ని మార్గి ప్రారంభిస్తుంది. పంచాంగం ప్రకారం ఇది ఒక పెద్ద మార్పుగా పరిగణించబడుతుంది. శని గ్రహ ప్రత్యక్ష గమనం 12 రాశులపైన ప్రభావం చూపుతుంది. కొన్ని రాశిచక్ర గుర్తులు శుభ ఫలితాలను అనుభవిస్తాయి, మరికొన్ని అశుభ ఫలితాలను అనుభవిస్తాయి. ప్రస్తుతం శని మీనరాశిలో ఉన్నాడు మరియు మీనరాశిలో తన ప్రత్యక్ష గమనాన్ని కొనసాగిస్తాడు. శని ప్రత్యక్ష గమనంతో 12 రాశుల వారు ఎలా ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషం నుండి మీనరాశి వరకు ప్రతి రాశి పరిస్థితి గురించి తెలుసుకోండి. మేషరాశి, శని మీ 12వ ఇంట్లో ప్రత్యక్షంగా సంచరిస్తాడు. ఇప్పటివరకు పెరుగుతున్న ఖర్చులు మరియు మానసిక ఒత్తిడికి ఉపశమనం కలిగిస్తుంది. దూరప్రాంత ఉపాధి లేదా బదిలీలు వంటివి విదేశాలకు సంబంధించిన పనుల నుండి మీరు ప్రయోజనం పొందుతారు. మీ కెరీర్ మెరుగుపడుతుంది. విద్యార్థులు తమ చదువులలో రాణిస్తారు. వృషభ రాశి, మీ 11వ ఇంట్లో శని ప్రత్యక్షంగా సంచరిస్తాడు. ఇది ఆర్థిక లాభాన్ని సూచిస్తుంది. మీ పెండింగ్లో ఉన్న పనులు మీకు తిరిగి వస్తాయి. పురోగతికి అవకాశాలు పెరుగుతాయి. వ్యాపారవేత్తలు ప్రయోజనం పొందుతారు. విద్యార్థులు పరధ్యానాలకు దూరంగా ఉండాలి. మిథున రాశి, శని మీ 10వ ఇంట్లోకి నేరుగా సంచరిస్తాడు. మీ కెరీర్ బలపడుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరుకుతాయి. ఉద్యోగాలు మారాలనుకునే వారికి ఇది మంచి సమయం. కొత్త వ్యాపార అవకాశాలు ఏర్పడతాయి. విద్యార్థులు క్రమం తప్పకుండా చదువుకోవాలి. కర్కాటక రాశి, మీ 9వ ఇంట్లో శని ప్రత్యక్షంగా సంచరిస్తాడు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీరు మీ ఉద్యోగంలో ముందుకు సాగుతారు. వ్యాపారంలో గతంలో జరిగిన నష్టాలు నివారించబడి లాభాలు పొందడం ప్రారంభమవుతుంది. పోటీ పరీక్షలు రాసేవారికి ఇది మంచి సమయం. సింహరాశి, మీ 8వ ఇంట్లో శని ప్రత్యక్షంగా సంచరిస్తాడు. పరిశోధన, సైన్స్ మరియు విశ్లేషణలో పాల్గొన్నవారికి ప్రయోజనం కలుగుతుంది. విదేశీ ప్రయాణం మరియు వీసాలు వంటి విషయాలలో విజయం సాధిస్తారు. వ్యాపారంలో తొందరపాటు నష్టాలకు కారణం కావచ్చు. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కన్య రాశి, మీ 7వ ఇంట్లో శని ప్రత్యక్షంగా సంచరిస్తాడు. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పనిలో మీ కృషి ప్రశంసించబడుతుంది. మీ వ్యాపారం నెమ్మదిగా అభివృద్ధి చెందుతుంది. చిన్న విషయాలకు మీ జీవిత భాగస్వామిపై ఒత్తిడి పెంచకుండా ఉండండి. మీరు మీ చదువులపై నిరంతరం శ్రద్ధ వహించాలి. తులరాశి, శని మీ 6వ ఇంట్లోకి నేరుగా సంచరిస్తాడు.
మీరు కోర్టు కేసును ఎదుర్కొంటుంటే మీరు గెలిచే అవకాశం ఉంది. మీ పెండింగ్ డబ్బు మీకు తిరిగి వస్తుంది. పనిలో సహోద్యోగులతో విభేదాలను నివారించండి. మీ వ్యాపార ఉద్యోగులతో సమన్వయం పాటించండి. మీ ఆరోగ్యం బాగానే ఉంటుంది. వృశ్చిక రాశి, మీ ఐదవ ఇంట్లో శని ప్రత్యక్షంగా సంచరిస్తాడు. ప్రణాళికాబద్ధంగా పనిచేసే వారికి గణనీయమైన ప్రయోజనం కలుగుతుంది. ఉద్యోగం మరియు వ్యాపారం రెండింటిలోనూ స్థిరత్వం ఉంటుంది. విద్యార్థులు తమ చదువులలో మంచి ఫలితాలను చూస్తారు. మీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ధనుస్సు రాశి, శని మీ నాల్గవ ఇంట్లోకి నేరుగా సంచరిస్తాడు. ఇంట్లో మరియు బయట శాంతి నెలకొంటుంది. ఆస్తి కొనుగోలు లేదా అమ్మకంలో విజయం సాధ్యమే. కొత్త కారు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. మీ ఉద్యోగ వ్యాపారంలో సోమరితనం నష్టాలకు దారితీస్తుంది. విద్యార్థులు తమ చదువు సమయాన్ని పెంచుకోవాలి. మకర రాశి, మీ మూడవ ఇంట్లో శని ప్రత్యక్షంగా సంచరిస్తాడు. పెండింగ్లో ఉన్న పనులు త్వరగా పూర్తవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మీకు స్నేహితుల నుండి మద్దతు లభిస్తుంది. మీరు మీ ఉద్యోగం మరియు వ్యాపారం రెండింటిలోనూ ముందుండాలి. విద్యార్థులు కష్టపడి పనిచేయడం ద్వారానే విజయం సాధిస్తారు. కుంభరాశి, మీ రెండవ ఇంట్లో శని ప్రత్యక్షంగా సంచరిస్తాడు. ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంట్లో వాతావరణం బాగుంటుంది. పనిలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో కష్టపడి పనిచేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. మీన రాశి, ఈ రాశి వారికి ఇది ఒక పెద్ద మార్పు. ఎందుకంటే శని మీ రాశిలో ప్రత్యక్షంగా సంచరిస్తాడు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. మీరు మీ కెరీర్లో పురోగతి సాధిస్తారు. మీరు వ్యాపారంలో ఎంత చురుగ్గా ఉంటే అంత లాభదాయకంగా ఉంటుంది. విద్యార్థులకు ఇది మంచి సమయం. ఉదర సంబంధిత సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండండి. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.